Visakha DRO RDO వ్యవహారం సోషల్ మీడియాలోనూ, ప్రధాన పత్రికల్లోనూ, మీడియాలోనూ రచ్చలేపుతోంది. ఎందుకు ఇద్దరినీ జేడీకి అటాచ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది? ఇందులో కాస్త లోపలికి వెళితే వాస్తవాలు ఏంటి, అసలు ఈ వివాదం ఉత్పన్నం అయిన సందర్భాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో senior journalist, analyst Kandula Ramesh గారు ఉన్నారు. నమస్తే సార్. ఏంటి మీ పరిశోధన అంశాలు ఏంటి దీని మీద?
నమస్తే గోపి. ఇందులో పరిశోధన ఏమీ లేదు, కానీ వాస్తవానికి ఇది వ్యక్తుల మధ్య గొడవ నిజం చెప్పాలంటే ఒకటి. రెండోది, బ్యూరోక్రసీలో తొందరగా విషయాలు బయటికి రావు. ఏదైనా జరిగినా కూడా పేపర్లో రాసే వాటిని బట్టి అందరూ వాళ్ళ వాళ్ళ థియరీలు పెట్టుకుంటూ ఉంటారు.
అవును
ఇప్పుడు సోషల్ మీడియా కూడా వచ్చింది కాబట్టి నువ్వు అన్నట్టు రకరకాల థియరీస్ వచ్చినాయి.
అవును అవును.
ఫస్ట్ ఆ థియరీస్ ఏమిటి ఇప్పటిదాకా వచ్చింది మనకు అర్థమైనంత మేరకు ఏంటంటే, ఇద్దరు విశాఖపట్నంలో ఉన్నారు.
ఓకే.
ఒక ఆర్డీఓ, ఒక డిఆర్ఓ. ఏదో గొడవ వచ్చింది వాళ్ళిద్దరి మధ్య, ఇద్దరిని ట్రాన్స్ఫర్ చేశారు. గవర్నమెంట్ వైపు నుంచి అధికారికంగా జరిగిన పని అయితే ఇది. జిఏడికి ట్రాన్స్ఫర్ చేయటం అంటే ఏంటంటే పోస్టింగ్ లేదు, పోస్టింగ్ లేకుండా చేసేది జిఏడికి, తర్వాత ఇస్తారు పోస్టింగ్ అని, బహుశా విచారించిన తర్వాత ఇస్తారేమో తెలియదు.
అవును.
అయితే ఇక్కడ ఏమైందంటే 2-3 అంశాలు ఇందులోకి వచ్చినాయి. అందులో ఈ ఆర్డీఓ శ్రీలేఖ అనే ఆవిడ గతంలో కూడా వార్తలోకి వచ్చింది ఒకసారి. ఎప్పుడు ప్రకాశం జిల్లాలో అనుకుంటాను, ఎర్రగొండపాలెంలో భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీ చేసినప్పుడు ఏదో కొంత గొడవ అయింది.
ఎర్రగొండపాలెం.
ఆ గొడవలో అప్పుడు ఈవిడ అధికారినిగా ఉంది. ఆవిడేదో ఫేస్ చేసింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, గట్టిగా నిలబడింది అని ఏదో రాశారు పేపర్లో.
అవును.
అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆవిడేదో ఇబ్బంది పడింది అనేటువంటి ఒక ఇమేజ్ని క్రియేట్ చేశారు పేపర్లో వచ్చిన వార్తల ప్రకారం. అదే వ్యక్తి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ఇబ్బంది పడుతోంది అనేది ఒక వెర్షన్. అక్కడేదో అవినీతి జరుగుతూ ఉంటే ఆవిడ అడ్డుకోవడానికి ప్రయత్నించింది, దానివల్ల ఆవిడ్ని విక్టిమైజ్ చేస్తున్నారు అనేటువంటి కొన్ని కథనాలు సోషల్ మీడియాలో వచ్చినాయి. వాళ్ళ మనుషులు లేకపోతే వాళ్ళకి అనుకూలంగా గతంలో వ్యవహరించినా కూడా పట్టించుకోవడం లేదు అనేటువంటి ఒక ఆర్గ్యుమెంట్ అన్నమాట. ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారో నిజంగా అసలు కారణాలు ఏమిటో ఇవి తెలియదు. అందువల్ల వాటి మీద మనం ఏం జడ్జిమెంట్ ఇవ్వలేము. ఇక్కడ కొంతమంది చెప్పేది ఏమిటంటే, సీఎం ఆఫీసులో ముద్దాడ రవిచంద్ర గారు ఉన్నాడు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, ఉత్తరాంధ్రకు చెందినవాడే.
కానీ ఇప్పటివరకు పేర్లు ఎవరు రివీల్ చేయట్లే, ఏదో ఒక సీఎంఓ అధికారి ఉన్నారు అని అంటున్నారు.
కానీ అందరికీ తెలుసు ముద్దాడ రవిచంద్ర గారు కీలకమైన వ్యక్తి ఇప్పుడు సీఎంఓలో.
ఓకే.
గత ప్రభుత్వంలో కూడా కీలకమైన వ్యక్తే. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఆయన ఫైనాన్స్ డిపార్ట్మెంట్లోనూ వాటిలో సెక్రటరీగా పనిచేశాడు. ఇప్పుడు కీలకంగా సీఎంఓలోనే ఉన్నాడు ఆయన. ఆయన మన అచ్చెన్నాయుడు గారికి, ఎర్రన్నాయుడు గారికి వాళ్ళకి బంధువు కూడా అని చెప్తారు, ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన వ్యక్తి.
ఓకే ఓకే.
ఆరోపణలు ఇవన్నీ కూడా ఏంటంటే, ముద్దాడ రవిచంద్ర గారు ఏవో కొన్ని పనులు చెప్తే అవి చేయలేదు ఈవిడ, లేకపోతే ఈవిడ అడ్డం వస్తుంది వాటికి. ఎందుకంటే చివరి కింది స్థాయిలో వాళ్ళు చేయాలి కదా, ఆర్డీఓ వీళ్ళు చేయాలి కదా Land issues.
అవును. అవును.
మళ్ళీ దీనికి ఒక లింక్ పెట్టారు, అదేంటి ఈ ల్యాండ్స్ ఏమిటాయా అంటే 60 ఎకరాలట. గతంలో జవహర్ రెడ్డి గారు సీఎస్గా ఉన్నప్పుడు ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి. ఈ ప్రభుత్వం మారే టైంలో ఏదో ఉత్తరాంధ్రలో ఏదో చేశారు, ఎస్ఐన్ భూములు అవన్నీ కూడా రాయించుకున్నారని.
అవును.
అవి కూడా ఎంతవరకు వాస్తవాలో తెలియదు. ఈ ల్యాండ్స్ కూడా వాటికి సంబంధించినవే, వాటిల్లో ఏదో వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది. సో ముద్దాడ రవిచంద్ర గారు ఆధ్వర్యంలో ఏదో చెప్పడానికి ప్రయత్నించారు. ఆ ప్రకారం అక్కడ డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్గా ఉన్నటువంటి ఈయన చేయడానికి ట్రై చేశాడు.
అంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది?
ఈ భవానీ శంకర్
రవిచంద్రకి ఇంట్రెస్ట్ ఉన్నదని. ఓకే.
అంటే ఆయన చెప్పినట్టు చేయలేదు,
ఓకే. ఓకే. ఓకే.
ఇదంతా ఒక వెర్షన్. చేయలేదు కాబట్టి హెరాస్మెంట్ మొదలుపెట్టారు. ఈలోగా ఏమైందంటే ఈ ఆర్డీఓగా ఉన్న శ్రీలేఖ అనే ఆవిడ ఒక లెటర్ రాసింది కలెక్టర్ గారికి. ఏమని, ఈ డిఆర్ఓ ఈ రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ కదా ఈవిడ కింద తహసీల్దారులు ఉంటారు కదా, ఈ తహసీల్దారుల దగ్గర నెల నెల డబ్బులు తీసుకుంటున్నాడు ఇంటి ఖర్చుల కింద, క్యాంప్ ఆఫీసుల ఖర్చుల కింద అని అఫీషియల్గా లెటర్ రాసింది ఆవిడ.
అవును.
చూశాను నేను అది, 20,000 రూపాయలని. శ్రీకాకుళంలో ఇంటికి సరుకులు, పప్పులు ఉప్పులు అని కూడా రాసింది, అన్నీ చింతపండు ఇవన్నీ ఏమేమి తెప్పించుకుంటున్నారు.
ఓకే. ఓకే.
సో అవన్నీ ఇట్లా తెప్పించుకుంటున్నారు, నా జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి తహసీల్దారుల దగ్గర నుంచి ఈ విధంగా నెల నెల వసూలు చేస్తున్నారు ఈ డిఆర్ఓ అని చెప్పి ఆవిడ లెటర్ రాయడం అంటే సీరియస్ విషయం. ఒక అఫీషియల్ ఇంకో అఫీషియల్ మీద DO letter, departmental letter లాంటిదే కదా అది. రాయడం అంటే మామూలు విషయం కాదు, అది రికార్డ్. అది దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ ఏదో ఉంది, జరిగింది కొంత. ఆ కారణం చేత అంటే ఈ ఎవరైతే డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ ఉన్నాడో భవానీ శంకరు, అతనికి ఈవిడికి పడక జరిగిందా, లేదు సీఎం ఆఫీస్లో ఉన్న మరి సీనియర్ ఐఏఎస్ అధికారి గారు ఆయన ఏదో కొన్ని చేయాలనుకుంటే వాటికి ఈవిడ అడ్డం వస్తోందని చెప్పి జరిగిందా అనే విషయం తెలియదు. అందుకని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకుంటున్నారు. పేపర్లో రకరకాలు వచ్చినాయి, అంత కన్ఫ్యూజ్ అవుతున్నారు యాక్చువల్గా.
ఎగ్జాక్ట్లీ.
ఆంధ్రజ్యోతిలో కథనం ఏమిటి, ఈవిడ కలెక్టర్ మాట కూడా వింటలేదని. కొంతమంది అసలు కలెక్టరే కూడా కరెక్టు అని ఏది ఎలిగేషన్ చేస్తున్నారు కొంతమంది
ఏది అసలు ఎర్రగొండపాలెం నుంచే ఒంటెద్దు పోకడలు పోతుందని పత్రికల్లో వచ్చింది.
వచ్చారు. అప్పుడేమో ఎర్రగొండపాలెంలో నిలబడింది హెరాయిక్గా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎదురు నిలబడింది అని చెప్పి అప్పుడు రాశారు. కాబట్టి ఇవి వాళ్ళ వాళ్ళ ఆసక్తుల కొద్దీ రాస్తున్నారా ఏమిటనే విషయం తెలియదు. వేరే పేపర్లో వేరే రకంగా, ఈనాడులో చిన్న కథనం కొంచెం డిఫరెంట్గా ఉంది, అంత పెద్దది కాదు కానీ కథనం వీళ్ళు రాసింది వేరు. వీళ్ళు ఏం రాశారో చూడండి, ఎగ్జాంపుల్ చెప్తా నేను. ఆ భవానీ శంకర్ అని ఎవరైతే రెవెన్యూ అధికారి ఉన్నాడో ఆయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి గతం నుంచి అని చెప్పి రాశారు వీళ్ళు.
విజయనగరం ఆర్డీఓగా పనిచేశాడు ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు.
ఓకే.
ఆ ఏరియాలోనే ఉన్నాడు కాబట్టి ఆ ఏరియా గురించి బాగా తెలిసిన వ్యక్తి అయి ఉంటాడు. సో విజయనగరం ఆర్డీఓగా పనిచేసినప్పుడు ఆయన మీద పలు ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ నాయకులతో అంటకాగాడు ఆయన, ప్రభుత్వ భూములు కొందరికి ధరాదత్తం చేశాడు అని ఇండైరెక్ట్గా ఆ జవహర్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగినటువంటి వ్యవహారాన్ని ప్రస్తావించారు వీళ్ళు. అలాంటి అధికారికి డిఆర్ఓగా విశాఖలో పోస్టింగ్ ఇచ్చారు అని కూడా రాశారు అనే కదా అర్థం.
ప్రమోట్ చేశారు అంతే కదా.
సో మొత్తానికి ఏది కరెక్టో తెలియదు కానీ అక్కడ గొడవలు ఉన్నాయి. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, at the end of the day Srilekha గారు కరెక్టా, లేకపోతే ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేయటం కరెక్టా, లేకపోతే ఇంకొక ఆయన భవానీ శంకర్ అని ఆయన కరెక్టా, ఇందులో నిజంగానే ముద్దాడ రవిచంద్ర గారి పాత్ర ఉన్నదా, ఇవి తెలియవు మనకి. కానీ తెలిసిన విషయం ఒకటి ఉంది, అదేంటి, ఇద్దరిని ట్రాన్స్ఫర్ చేశారు.
అవును.
ఇంకొక వెర్షన్ నేను విన్నది ఏంటంటే, ఇప్పుడు విశాఖపట్నంలో గూగుల్ అని చెప్పి అదని చెప్పి హడావుడి చేసి బ్రహ్మాండంగా మనం చేస్తుంటే ఈ అఫీషియల్స్ ఇద్దరు ఇట్లా తన్నుకోవడం వల్ల ఇమేజ్ దెబ్బతింటుంది ప్రభుత్వానికి అని ప్రభుత్వ పెద్దల కోపం వచ్చిందని, అందుకని ఇద్దరిని ఒకే గార్డెన్ కట్టేసి ముందెళ్ళి జీఏడీకి రిపోర్ట్ చేయండి, తర్వాత చూద్దాం అనేది.
ఓకే.
జీఏడీకి రిపోర్ట్ చేయడం అంటే అదే కదా, తర్వాత చూద్దామని.
అవును.
అక్కడ పనే ఉండదు, వచ్చి ఊరికి కూర్చోవాలి అంతే, పోస్టింగ్ లేనట్టే చేశారని ఒక వెర్షన్. ఈ విషయం ఏంటో కనుక్కోవడానికి టైం తీసుకున్నారు అని. ఇన్ఫ్యాక్ట్ తెలుగుదేశం వాళ్ళే చాలామంది విమర్శిస్తున్నారు, మనం చూస్తున్నాం కదా, ఏంటి ఈ శ్రీలేఖ అనే ఆవిడ్ని వీళ్ళు బలి తీసుకుంటున్నారు అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు.
అవును. అవును.
దానికి సపోర్ట్గా అన్నట్టుగా వీళ్ళు చెప్పేది ఏంటి, జిఏడికి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు వీళ్ళిద్దరిని, విషయం ఏంటో పూర్తిగా తెలియదు కాబట్టి ముందు జిఏడికి ట్రాన్స్ఫర్ చేసి తర్వాత దర్యాప్తు చేసి కనుక్కొని ఎవరి తప్పు ఎవరిది కాదు అని చెప్పి అప్పుడు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది, అందుకోసం ఇదిగో జిఏడికి ట్రాన్స్ఫర్ చేశారు అనేది వెర్షను.
అంటే ఇది క్రమశిక్షణ చర్యలు కాదు అది.
ఇక్కడ లేదు, ట్రాన్స్ఫర్ అయ్యగా ఇది.
Okay.
So transfer is not క్రమశిక్షణ మామూలుగా అఫీషియల్గా.
క్రమశిక్షణ చర్యలు. ఓకే. అంటే సహజంగా చూసే.
చాలామందిని పనిష్మెంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు, అది వేరే విషయం. బట్ ఆన్ పేపర్ అయితే అది పనిష్మెంట్ కాదు.
ఓకే.
ఇక్కడ లాస్ట్ పాయింట్ ఏమిటంటే, నా పాయింట్, నిజంగా ఏం జరిగిందో నేను ఇంతకుముందు చెప్పినట్టు తెలియదు ఎవరికి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడరు కదా, సీఎం ఆఫీస్లో ఉన్నవాళ్ళు మాట్లాడరు, లేకపోతే కలెక్టర్ మాట్లాడడు, అక్కడ ఏం జరిగింది ఎవరు మాట్లాడరు. ఈ ఇంటర్నల్ అఫైర్స్ కింద లెక్కేస్తారు వీటిని. అయితే నా పాయింట్ ఏమిటంటే, గవర్నమెంట్ రకరకాల వార్తలు వచ్చినాయి కదా, గత 3-4 రోజులుగా వస్తున్నాయి కదా, వీళ్ళ మీద వస్తున్నాయి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు. ఇద్దరిని ట్రాన్స్ఫర్ చేయటం అంటే ఇద్దరు తప్పు చేసినట్టు అనుకోవాలి.
అంతే కదా.
నిజంగా ఇద్దరు తప్పు చేశారని భావిస్తున్నారా, లేదు ఒకళ్ళు తప్పు చేసినా కూడా ఈ గవర్నమెంట్లో ఒక ధోరణి ఉంది, అదేంటంటే కాంట్రవర్సీ రాకుండా ఎట్లా చూసుకోవాలి అనేది ప్రయత్నం. ఎప్పుడు ఆ ప్రయత్నంలో భాగంగా అందరికీ సమాన న్యాయం చేశామని చెప్పి కొంతమందికి అన్యాయం చేస్తారు జనరల్గా. ఆ పద్ధతిలో ఇద్దరిని ట్రాన్స్ఫర్ చేద్దాం ముందు, తర్వాత చూద్దాం అని అనుకున్నారా? తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడూ కంప్లైంట్ చేస్తూ ఉంటారు సపోర్టర్స్, ఏమని, ఫలానా అఫీషియల్, ఫలానా ఇన్స్పెక్టర్, ఫలానా డిఎస్పీ, ఫలానా వాడు, ఫలానా రెవెన్యూ అధికారి ఇంతకుముందు వైసీపీ ఉన్నప్పుడు అరాచకాలు చేశాడు, వాళ్ళనే మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి మంచి ఫోకల్ పోస్టింగ్ ఇచ్చారు, ఇట్లాంటి ఆరోపణలు వస్తుంటాయి.
అవును.
ఇక్కడ మనకేమర్థమవుతుందంటే అది నిజమో కాదో మనకు తెలియదు, కానీ జనరల్లీ స్పీకింగ్ వీళ్ళు సరైన కమ్యూనికేషను, ఇన్ఫర్మేషను ఉండదు గవర్నమెంట్లో అని అర్థమవుతుంది. ఈ లేకపోవడం చేత ఈ ట్రాన్స్ఫర్లో లేకపోతే పోస్టింగ్లు ఇవ్వడాలు ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. వీళ్ళకి ఆ లోతుపాతులు తెలుసుకునేంత టైం లేదనమాట.
అంటే అన్ని నాయకులకి తెలిసి జరగవు.
ఎవరినో ట్రాన్స్ఫర్ చేస్తారండి ఇప్పుడు. అంటే నేను అనేది అంటే టాప్ నాయకులకి, స్థానికంగా ఉండే వాళ్ళకి అన్నీ తెలుసు.
అదే అదే అంటున్నా.
ఇప్పుడు వీళ్ళు వచ్చి విమర్శిస్తున్నారు, చరిత్ర అంతా చెప్తారు. ఇప్పుడు ఎవరినో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చెప్తారన్నమాట. చరిత్ర వస్తుంటాయి ఈ ఫేస్బుక్లో వీటిల్లో అన్నిట్లో. అంతకుముందు తెలియదా నాయకులకి, తెలియదా పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి? అంటే ఒక సిస్టమ్ ఏమీ లేదు ప్రభుత్వంలో వీటన్నిటిని వెట్టింగ్ చేయడానికి. ఎవరేంటి, ఎవరు మంచి, ఎవరు చెడు, గతంలో ఏం చేశారు వీళ్ళు, వీళ్ళ గత చరిత్ర ఏమిటి, ఎందుకో మరి గవర్నమెంట్లో అది ఉన్నట్టుగా కనిపించట్లా. ఒకటి
అంటే గతంలో ఉండేది కదా
అని కాదు, ఏ గవర్నమెంట్ అయినా కూడా కొన్ని చూసుకుంటారు.
కదా.
అంటే ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఉదాహరణకి వాళ్ళకి కొంచెం స్వేచ్ఛ కూడా ఎక్కువ కాబట్టి ఎవరు ఏంటి అనేది వెంటనే నిమిషాల మీద చెప్పేస్తారు వచ్చి హైదరాబాద్ వచ్చి. అప్పట్లో ఫలానా వాళ్ళని మీరు మంచి పోస్టింగ్ ఇవ్వాలి, ఎందుకంటే వీడు మనవాడు, గతంలో మనం అపోజిషన్లో ఉన్నప్పుడు మనకు సాయం చేశాడు, లేకపోతే ఆ ప్రభుత్వం వాళ్ళు ఇతన్ని విక్టిమైజ్ చేశారు, అందువల్ల ఇతనికి పోస్టింగ్ ఇవ్వాలి అని చెప్పి గట్టిగా మాట్లాడేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు.
ఓకే.
తెలుగుదేశం పార్టీలో అంత ఎక్కువ కనిపిస్తుంది అది. వీళ్ళు వచ్చిన తర్వాత, ఈ కూటమి వచ్చిన తర్వాత, కూటమిలో ప్రధాన పార్టీ టీడీపీయే కదా, అందువల్ల ఈ కన్ఫ్యూజన్ ఒకటి నడుస్తూ ఉంది. అంటే ఎవరో ఏదో ఆరోపణ చేశారు కాబట్టి వీళ్ళు చెడ్డవాళ్ళు, వీళ్ళు మంచివాళ్ళు అని చెప్పి మనమేం నిర్ణయించలేము, ఎందుకంటే ఆ పూర్వాపరాలు ఏమి తెలియదు మనకి.
అవును అవును అవును.
ఈ కేసులో కూడా అంతే. ఈ కేసులో నిజంగా కూర్చుంటే అరగంటల విషయాలు తెలుస్తాయి, అసలు ఏంటి జరిగింది.
అవును కదా.
ఇదిగో సీఎం ఆఫీస్లో ఉన్నటువంటి ముద్దాడ రవిచంద్ర గారు ఆయన హెరా చేస్తున్నాడు అని ఒక ఆరోపణ ఉందనుకోండి. ఈ ఆరోపణ నిజమా కాదని చెప్పి తెలుసుకోవటం ఎంతసేపు అని. అక్కడ జిల్లాలో ఇదిగో ఈ రకంగా జరుగుతోంది, ఏదో కొంతమంది కావాలని ఈవిడ ఇబ్బంది పెడుతుందని చెప్పి ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, అందువల్ల వివాదాస్పదం చేశారు, అందువల్ల ఇన్ఫర్మేషన్ లీక్ చేసి పత్రికలో రాయిస్తున్నారు అని ఇంకొక ఆరోపణ. అది నిజమా కాదా అని చెప్పి తెలుసుకోవడం పెద్ద పనే ప్రభుత్వానికి, వాళ్ళకి టైం ఉండదు.
సో ఇమ్మీడియట్గా ఏం చేస్తారు, ఆ ఇద్దరిని ట్రాన్స్ఫర్ చేయండి జేఏడీకి, వచ్చేయండి అమరావతికి అని చేశారు. దీనివల్ల జరిగే నష్టం ఏంటంటే, ఇందులో ఎవరు మంచివాళ్ళో మనకు తెలియదు, కానీ ఎవరో ఒకళ్ళు అందులో తప్పు చేసి ఇంకొకళ్ళు తప్పు చేయలేదనుకోండి, అయినా ఇద్దరిని సమానంగా ట్రీట్ చేశారనుకోండి, జనరల్గా బ్యూరోక్రసీలో ఎట్లా ఉంటుంది, మనకి ఎన్ని అనవసరం, మన దగ్గర మన పై బాస్ ఎవడు ఉంటాడో, కలెక్టరో లేకపోతే సీఎం ఆఫీస్లో ఉన్నాడో ఇంకోటి ఎవరు ఏదైనా కానివ్వండి, లేదా డిపార్ట్మెంట్ సెక్రటరీ ఎవరైనా, వాళ్ళు చెప్పినట్టు అడ్డగోలుగా ఏదంటే చేయడం బెటరు అనేటువంటి అభిప్రాయానికి వస్తారు. జనరల్గా అభిప్రాయమే ఉంటుంది. ఎవరో కొద్దిమంది తట్టుకోలేక ఈ రకంగా కొంత రెసిస్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
మీరు ఎఫెక్టివ్గా ఉండాలి బ్యూరోక్రసీ అని అంటే ఇదిగో ఇట్లా గుడ్డెద్దు చేలో పడినట్టుగా చేయకూడదు. ఇద్దరిని ట్రాన్స్ఫర్ చేసాం అయిపోయింది సమస్య అన్నట్టుగా చేస్తారు. మళ్ళీ ఎప్పుడు 6 నెలలకో సంవత్సరానికో వింటాం ఈ కేసు గురించి మనం. అంటే ఎవరికి తెలియకుండా వీళ్ళు పోస్టింగ్లు ఇస్తారు, తర్వాత చూడండి ఇద్దరికి ఇస్తారు. మనకి ఎప్పటికీ తెలియదు ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అని. అది ఒక పెద్ద లోపంగా అయితే నాకు ఈ గవర్నమెంట్లో కనిపిస్తోంది.
కానీ సర్వీస్ రికార్డ్స్లో ఉంటుందేమో కదా.
ఏముంటుంది, ఏముండదు.
ఇప్పుడు ఆమె నేరుగా లెటర్ రాయడం అంటే అది సర్వీస్ రూల్స్.
ఆమెకి ఇబ్బంది ఏమి లేదు, ఆవిడ అఫీషియల్గానే రాసింది కదా,
ఓకే.
అందులో పెద్ద ఇబ్బంది ఏమి లేదు. కానీ అవతల వ్యక్తికి ఇబ్బంది, రాసింది అయితే ఉంటుంది. It all depends again.
okay.
ఇదంతా కూడా ఎట్లా ఉంటుందంటే, వాళ్ళు కావాలంటే దాని మీద యాక్ట్ చేస్తారు, లేకపోతే దాన్ని ఓ పక్కన పడేస్తారు.
అదేలేండి.
గవర్నమెంట్ ఇష్టం, లేకపోతే ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ ఇష్టం, కలెక్టర్ గారికి రాస్తే కలెక్టర్ గారి ఇష్టం ఏం చేయాలనేది, అది వేరే. కానీ ఇందులో ఇది జరిగింది, ఇందులో వీళ్ళ తప్పు ఉన్నది అనేది ఏమి తేల్చట్లా ఏ విషయంలో కూడా ప్రభుత్వం. దానివల్ల ఏమవుతుందంటే ఎవరికి తోచింది వాళ్ళు రాస్తున్నారు పేపర్లో. ఒకళ్ళేమో వీళ్ళు మంచి వాళ్ళు అంటారు, ఇంకొకళ్ళేమో వాళ్ళు మంచి వాళ్ళు అంటారు, ఇంకోళ్ళేమో సేమో ఆఫీస్లో ఈయన చక్రం తిప్పుతున్నాడు అంటారు. ఖచ్చితంగా ఈ విషయం విశాఖపట్నంలో ఉన్న రాజకీయ నాయకులందరికీ తెలిసే ఉంటుంది నేను అనుకోవటం.
ఒకవేళ తెలియకపోయినా తెలుసుకునే ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారు.
తెలియపోవడం అనేది క్వశ్చనే లేదు. ఇది ల్యాండ్స్కి సంబంధించిన ఇష్యూ కనుక అయితే అసలు తెలియపోవడం అనే ప్రశ్నే లేదు.
<laughs>
ఖచ్చితంగా అచ్చెన్నాయుడు ఇంకా పెద్ద నాయకులు ఉన్నారు కదా అక్కడ, వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు అట్లాగనే సీఎంఓ ఆఫీస్లో కూడా ఎంతో కొంత తెలిసి ఉంటుంది మిగతా వాళ్ళకి. సీఎం వరకు తెలుసో లేదో మనకు తెలియదు. కానీ మొత్తంగా ఏమిటంటే బ్యూరోక్రసీ మీద అంటే టైం స్పెండ్ చేయకపోవటం వల్ల అనుకుంటున్నాను నేను, వీళ్ళకి కంప్లీట్ కంట్రోల్ లేదనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే టైం స్పెండ్ చేయరు దాని మీద.
ఓకే.
ఏదో పేపర్లో వస్తే అప్పటికప్పుడు నీ జర్క్ రియాక్షన్ అంటారు, అప్పటికప్పుడు ఏదో రియాక్ట్ అయిపోవడం, అయిపోయింది మమ అనిపించటం దాన్ని.
రైట్. మొత్తానికైతే ఈ విషయంలో తప్పెవరిదో తేల్చకుండానే శిక్ష ఇద్దరికి వేయడం వల్ల వచ్చిన సమస్య ఇదంతా.
అవును.
రైట్ అండి. మరి ఏం తేలుస్తారో చూడాలి ఇక. Thank you.